పండుగ, పెన్షన్ల పండుగ. పల్లె పల్లె తెల్లారేసరికే ముసిముసి నవ్వులతో ముసలి ముతక వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇలా అందరూ ఏక మొత్తంలో ఏడు వేలు పెన్షన్లు అందిపుచ్చుకుని మురిసిపోయారు. Super super Chandranna super six పథకాల వడ్డన ప్రారంభమైంది. ఏడు జనరంజక పథకాల్లో పెన్షన్ల పెంపు తొలి అడుగు మాత్రమే. ముందున్నాయి మరిన్ని సంక్షేమ పథకాలు.
పేదోళ్ళకి ఇది పండుగే. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు నెల నెల నాలుగు వేలు చొప్పున, వికలాంగులు ఆరు వేల రూపాయలు చొప్పున ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు అందుకుంటారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చి నెల తిరగకుండానే పెన్షన్ల మొత్తాన్ని పెంచారు. పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఇవాల్టి నుంచే అందజేస్తున్నారు. నర్సీపట్నంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ లబ్ధిదారులతో కలిసి చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు.
అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పి మొట్టమొదటి నెల ఆ నాలుగు వేలతో పాటు ఆ మూడు నెలలు ఏదైతే ముందు మాట ఇచ్చారో వెయ్యి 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 కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు ఇస్తాను, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను ఇస్తానని చెప్పి మాటిచ్చి ఆ మాట మీద నిలబడిన ఏకైక నిక్కచ్చైన నాయకత్వం ఈ కూటమి నాయకత్వం అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట మీద నిలబడి పవన్ కళ్యాణ్ గారితో డిస్కస్ చేసి వెంటనే ఇమీడియట్గా బీజేపీతో కూడా మీటింగ్ పెట్టుకొని ఈ నెల నుంచి ఏడు వేల రూపాయలు తేవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇందాక మీరు చూడొచ్చు, ఆయనే స్వయంగా కూడా పెన్షన్ ఇవ్వడం కూడా మొదలుపెట్టారు. దాంతోపాటు మనం చూసుకుంటే డిఎస్సి పోస్టులు కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మెగా డిఎస్సి కింద రిలీజ్ చేస్తానని చెప్పి వెంటనే సంతకం పెట్టి తీసుకురావడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే భూముల్ని ఆస్తుల్ని అంత దొంగతనం చేద్దాం అని చెప్పేసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే అనుకున్నాడో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి అందరికీ కూడా స్వతంత్రం కల్పించినట్టు ఎంతోమంది ఆనందంగా వ్యక్తం చేశారు. ఇవాళ పెన్షన్దారులు కూడా ఏ మాత్రం ఇబ్బంది పడకుండా ఏడు వేల రూపాయలు ఆ చేతికి ఎప్పుడు కూడా చరిత్రలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అందలేదు. మొదటిసారి అది ఇచ్చే ఘనత చంద్రబాబు నాయుడు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, నరేంద్ర మోడీ గారిది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మీద నిలబడతారు. ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని మాటలైనా ఏదైతే ఇచ్చారో మన రాష్ట్ర రాజధాని కూడా కల్లారా మనం చూస్తాం. రేపు రానున్న రోజుల్లో అది కూడా నిర్మాణం కూడా జరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అలాగే పిల్లలందరికీ కూడా ఈ స్కిల్ సెన్సెస్ అని కొత్తగా పెట్టి అందరికీ కూడా పిల్లలనే కాదు ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరికైతే స్కిల్ ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు ముందుకు ప్రోత్సహించాలని చెప్పి దాని మీద కూడా కొన్ని స్కీములు తీసుకురాబోతున్నారు. అలా అన్నా క్యాంటీన్ నేను చెప్తున్నాను, ఈరోజు నిన్న కౌన్సిల్ మీటింగ్ అయినప్పుడు కానీ ముందు కానీ చాలామంది ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్ ఏమవుతుంది ఇది ఇవన్నీ చెప్పి అడుగుతున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, అన్నా క్యాంటీన్ లేనప్పుడే అయ్యన్న పాత్రుడు గారు తన సొంత డబ్బుతోటి అన్నం పెట్టాడు అక్కడ హాస్పిటల్ దగ్గర. ఎన్నో నెలల నుంచి వస్తుంది అది. ఈ రోజుకి కూడా మేము ఎలక్షన్ అయిపోయాక కూడా మేము ఆపలే, దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఎందుకంటే మాట ఇచ్చామంటే మాట మీద నిలబడతాం, నిక్కచ్చిగా నిలబడతాం. అందుకే ఈరోజు అన్నా క్యాంటీన్ కూడా ఈరోజు సంతకం పెట్టి ఓపెన్ చేయబోతున్నారు, మళ్ళీ అందుబాటులో రాబోతుంది. పేదవాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళు కడుపు నిండా తినాలని ఏకైక ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తున్నారు. అది కూడా క్వాలిటీ ఉన్న అన్నం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్న నాయకులు ఓడిపోయి ఇంట్లో కూర్చొని లేకపోతే బాపిరాజు కొత్తపల్లి వెళ్ళిపోయారో వాళ్ళందరికీ నేను చెప్తుంది ఏంటంటే, మీరు కూడా అప్పుడు మాట ఇచ్చారు క్యాంటీన్ పెడతాను ఇదని చెప్పి, బిర్యానీ పెడతానని చెప్పి, అవన్నీ కూడా చెత్త మాటలు, సొల్లు మాటలు, అన్ని అబద్ధాలను నిర్ణయించి ఈరోజు ఏ విధంగా తీర్పుని ప్రజానికం ఇచ్చారో మీ అందరికీ తెలుసు. అలాగే అయ్యన్న పాత్రుడు గారిని ఈరోజు అత్యంత ఉన్నత స్థానంలో, ప్రోటోకాల్ ప్రకారంగా ఉన్నత స్థానంలోని స్పీకర్గా కూర్చోబెట్టి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ గడ్డకి, ఈ నర్సీపట్నం ఊరికి, ఈ నర్సీపట్నం
అయ్యాము. నెల మూడు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నారు. ఆ బాబు గెలిచినందుకు మేమందరం కూడి మేము వేసామనక ఈరోజు మాకు ఇయ్యాలే కదా, ఆయాలే కదా, ఎప్పుడో మాకు ఆ బాబు ఉండడమే మాకు కావాలి. అది మాకు మేము అయ్యే కోరుకుంటున్నాం. అందులో మా రోడ్డు కూడా బాగోలేదు, ఆ రోడ్డు కూడా కొత్త వేయించేస్తారని ఆ లైట్లు కూడా వెలగలేదు మా వీధిలోనైతేనే. ఆ లైట్లు కూడా లేవు, చీకట్లోనే వస్తున్నాను, చీకట్లోనే వెళ్తున్నాను.
ఏం చేయమంటే చంద్రబాబు నాయుడు అనుకున్న మాట చెల్లించాడండి. జగన్ అంతా మోసమే, మాట్లాడితే బుల్లే, నోటని మాట వస్తే అంతా బుల్లే. చేసి పనులు అంటే దౌర్జన్య పనులు ఎంతమందిని చంపించేసినాడు. ఓటుకు తెలుసుకున్న వాళ్ళు మళ్ళీ రేపు నెక్స్ట్ నిలబడితే ఆ జగన్కి ఓటు వేయమండి మాము, అంతే.
పెన్షన్ పెన్షన్
పెన్షన్ మరి ఏడు వేలు ఇచ్చాడు కదండి, వచ్చే నెల నాలుగు వేలు ఇస్తాడండి చంద్రబాబు నాయుడు.
గతంలో మీకు ఎలా వచ్చేది?
ఇంకా అర్థం అంటే రెండు వేలు ఇచ్చేవారు, అక్కడి నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చినాడు ఐదు సంవత్సరాల్లో. అవునండి, అంతే.
ఈయన ఇచ్చిన మాట ప్రకారం
ఈ చంద్రబాబు నాయుడు అన్న మాట ప్రకారంగా మాట తప్పకుండా ఇచ్చే ఇచ్చేస్తున్నాడండి.
సంతోషమేనా?
సంతోషమేనండి.
నా పేరు గొల్లపూడి పెద్దన్న సెట్ అండి. గత పెన్షన్ మూడు వేలు వచ్చేది. అయ్యన్న పాత్రుడు గారు, చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఇప్పుడు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. మాకు ఎంతో ఆనందంగా ఉన్నది, సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం ప్రతి ఏటా కూడా అయ్యన్న పాత్రుడు గారే మాకు ఉండాలని సదా కోరుతున్నాం.
చంద్రబాబు నాయుడు ఏడు వేలు ఇస్తున్నారండి.
వేలు ఇస్తున్నారండి నాకు. మూడు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఆరు ఏడు వేలు ఇస్తున్నారండి.
మాకు అంత ఆనందం.
ఆనందంగానే ఉందండి.
పండగ చేసుకుంటాం.